Garuda puranam ప్రకారం మరణానికి ముందు కనిపించే రహస్య ద్వారం ఏంటి? Garuda puranam హిందూ ధర్మంలోని 18 మహాపురాణాలలో ఒకటి. ఇది విష్ణువుకు అంకితం చేయబడింది. ఇందులో మరణానికి ముందు కనిపించే సూచనలు, మరణానంతర ఆచారాల గురించి వివరిస్తారు. పితృ దేవతల దర్శనం, నీడ కనిపించకపోవడం, రహస్య ద్వారం, యమదూతల దర్శనం వంటి లక్షణాలు మరణాన్ని సూచిస్తాయని చెబుతుంది.
Garuda puranam ప్రకారం
వ్యక్తి మరణించిన తర్వాత 13 రోజుల పాటు Garuda puranam చదవడం ద్వారా ఆత్మకు శాంతి కలుగుతుందని నమ్ముతారు. Garuda puranam పఠించడానికి శుభ్రమైన దుస్తులు ధరించడం, ఏకాగ్రతతో ఉండటం వంటి నియమాలు పాటించాలి.
దీనివల్ల భయాలను తొలగించుకుని జీవిత సత్యాన్ని గ్రహించవచ్చు.
పితృ దేవతల దర్శనం.
గరుడ పురాణంలో మరణం సమీపంలో ఉన్న వ్యక్తికి అతని పితృదేవతలు కనిపిస్తారని చెప్పబడింది. పితృదేవతలను చూడటం మరణం దగ్గరలో ఉందనడానికి ఒక సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది పూర్వీకులతో అనుసంధానాన్ని సూచిస్తుంది.
రహస్యమైన ద్వారం. మరణానికి కొన్ని క్షణాల ముందు వ్యక్తికి ఒక రహస్యమైన ద్వారం కనిపిస్తుందట.
Garuda puranam ప్రకారం ఆ ద్వారం నుండి ప్రకాశవంతమైన తెల్లటి కాంతి కిరణాలు వస్తాయి. ఇది మరణానికి చేరువలో ఉన్నట్లు సూచిస్తుంది. యమదూతల దర్శనం. Garuda puranam ప్రకారం మరణానికి కొంత సమయం ముందు వ్యక్తి యమదూతలను చూస్తాడు. యమదూతలను చూడటం అంటే మరణం ఆసన్నమైందని అర్థం.